మనం చూసుకుంటే ఏపీలో కీలక మనం చూసుకోవచ్చు మాజీ మంత్రి కూతురుకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. యాక్సిడెంట్ కేసులో వైసీపీ రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు కూతురు మాధురి అరెస్ట్ అయ్యారు. చెన్నైలోని బీసెంట్ నగర్లోని కళాక్షేత్ర కాలనీ సమీపంలో ఎంపీ కూతురు మాధవి నడుపుతున్న కారు ఫుట్పాత్పై దూసుకెళ్లిందనమాట. ఈ ఘటనలో ఫుట్పాత్పై నిద్రిస్తున్న సూర్య అనే యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ యాక్సిడెంట్పై కేసు నమోదు చేసుకున్న చెన్నై పోలీసులు దర్యాప్తు చేశారు. ఆ ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. ఈ క్రమంలో మాధురి నిర్లక్ష్యంగా కారు నడిపి యువకుడి మృతికి కారణమైనట్లుగా గుర్తించారు. దీంతో ఆమెను అరెస్ట్ చేసి కేసు నమోదైతే చేశారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు అనమాట ఈయన, మనకి బీద మస్తాన్ రావు గారు అనమాట. ఈయన కూతురు సంబంధించి అయితే యాక్సిడెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో పోలీసులు అయితే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. సో చూడాలి మరి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఏంటనేది వైసీపీ నాయకులకు సంబంధించి అప్డేట్ కూడా అనమాట ఇదనమాట. సో చూడాలి మరి ట్రీట్మెంట్, ఎందుకంటే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మారిపోయిన నేపథ్యంలో ఎలిమెంట్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.